Hi friends, welcome to Meejaskitchen. Friends, ఈరోజు మంచి ఒక ఆకుకూరల రెసిపీ, అన్నీ మిక్స్డ్ ఆకుకూర కర్రీ అన్నమాట. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది, వేడి వేడి రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ వెజిటేబుల్ ఈ కర్రీ వీక్లో ఒక టూ టైమ్స్ అన్న కంపల్సరీ తీసుకోవాలి. పాలకూర ఒక పది కట్టలు, కొయికూర పది కట్టలు, సోయకూర ఒక కట్ట, మెంతికూర ఒక కట్ట, మూడు పచ్చిమిరపకాయలు, రెండు టమాటోలు. టమాటోలు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసి ఆనియన్ కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత సొయ్యకూర, మెంతికూర యాడ్ చేసుకొని అది మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. మెంతికూర, సొయ్యకూర వన్ మినిట్ వరకు ఆయిల్లో ఫ్రై చేయండి. అప్పుడు దానిది కొంచెం చేదు అనేది కూడా పోతుంది మెంతికూరది. ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం మంచిగా పచ్చివాసన పోయిన తర్వాత ఫ్రై. ఇప్పుడు పాలకూర మంచిగా ఉప్పులో కడిగి పెట్టుకున్న పాలకూర, కొయ్యకూర ఇది ఇవి రెండు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వీటిలో వాటర్ చాలా ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్. సో మనం వాటర్ అస్సలు యాడ్ చేయాల్సిన అవసరమే ఉండదు. సో వీటిని ఫుల్ ఫ్లేమ్ మీదనే ఒక ఫైవ్ మినిట్స్ మనం ఇట్లా కుక్ చేసినామంటే ఫుల్ వాటర్ వచ్చేస్తాయి ఈ ఆకుకూరలో నుండి. ఒక టీ స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేసుకొని ఫుల్ ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసేయండి. మూత పెట్టి వాటర్ మంచిగా వచ్చేస్తాయి ఈ ఆకుకూరలో నుండి. వాటర్ చూడండి, వాటర్ అన్నీ మంచిగా వచ్చేసినాయి మనకి. అస్సలు మనకి వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఈ ఆకుకూర చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. చపాతీలో కంపల్సరీ ట్రై చేయండి, చాలా హెల్దీ. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఈ ఆకుకూర తినాల్సిందే. వీక్లో ఒక two to three times compulsory తీసుకోండి. టమాటో ఇప్పుడు ఒక రెండు టమాటోస్ యాడ్ చేసుకొని వాటిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అవి టమాటోస్ ఉప్పు వేసినాం కదా మనము, తొందరగా మగ్గిపోతాయి. ఒక మీడియం ఫ్లేమ్ మీద ఒక వన్ మినిట్ కుక్ చేయండి, మంచిగా మగ్గిపోతుంది టమాటో. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంత కారం యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ అంత ధనియా పౌడర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక మీడియం ఫ్లేమ్ మీద ఒక వన్ మినిట్ పెట్టి సిమ్లో ఒక వన్ మినిట్ పెట్టిండ్రంటే వన్ టు టూ మినిట్స్ మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి టిఫిన్ బా ఇంకొంచెం మంచిగా ఫ్రై చేసి గట్టిగా వాటర్ అస్సలు లేకుండా గట్టిగా ఫ్రై చేసి కొంచెం రైస్ కడాయిలోనే రైస్ కలిపేసుకొని కలిపేసి పిల్లలకి టిఫిన్ బాక్స్లో కట్టిస్తే కూడా వాళ్ళు కూడా మంచిగా తినేస్తారు. సో కంపల్సరీ ట్రై చేయండి, చాలా హెల్దీ రెసిపీ. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త నా న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.